నమస్తే, welcome to Bhaavath media news. Uppal assembly నియోజకవర్గంలో యూత్ CONGRESS అధ్యక్షుల హ్యాట్రిక్ సాధించిన రామంతపూర్కు చెందిన ఆకారపు అరుణ్ కుమార్ బాణసంచ కాల్చి స్వీట్లు పంచుకుని ర్యాలీ నిర్వహించిన యూత్ CONGRESS. యువతను అన్ని విధాలుగా ముందుండి నడిపిస్తానని, నన్ను గెలిపించిన యువతకి ధన్యవాదాలు, ఈ గెలుపు యువతకు అంకితమని అన్నారు. నాలుగు వేల ఎనిమిది వందల ఓట్లు ఆకారపు అరుణ్ కి పోలైన ఓట్లు, వెయ్యి ప్రత్యర్థి కోటేష్ కి పోలైన ఓట్లు, మూడు వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీతో అరుణ్ కుమార్ గెలుపు.
కలబడి మన దగ్గర రాజేశ్వర డీజిల్స్ ఆల్రెడీ ఐదు నిమిషాలు.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. Youth Congress, youth Congress, youth Congress.
Suresh గారు వెనకాల ఉన్నారు.
మిఠాయి డబ్బా పక్క పెట్టండి.
ఆ, వెళ్ళేవాడు.
కోకో సురేష్ గారు ముందుకు రండి.
ఏ స్వీట్ తినడం మీరు మంచిగా. సీన్ ఏమో ఇప్పుడే వచ్చిండు కదా.
నీకు పెడతా, నీకు పెడతాను.
నీకు పెట్టు.
అట్లా పెట్టాలా? రైట్.
అన్న
రైట్.
సినిమా.
సురేష్ గారు ఉన్నారండి ఇక్కడ?
ఉన్నారు. సురేష్ గారు ముందుకు రండి.
సురేష్ గారు వెనకాల ఉన్నారు.
మిఠాయి డబ్బా పక్క పెట్టండి.
ఆ, వెళ్ళేవాడు.
కోకో సురేష్ గారు ముందుకు రండి.
ఏ స్వీట్ తినడం మీరు మంచిగా గెలిచిండు. సీన్ ఏమో ఇప్పుడే వచ్చిండు కదా, ఇవన్నీ ఇప్పించేసి పోయిండు.
ఏ
నువ్వు అన్న నేను స్నానం చేస్తా.
నీకు పెడతా, నీకు పెడతాను.
నీకు పెట్టు.
అట్లా పెట్టాలా? రైట్.
అన్న
రైట్.
సినిమా.
నెక్స్ట్ కార్పొరేటర్ కావాలి నువ్వు, అదే కోరుకుంటున్నాను ఇక.
బయట బయట ఇస్తాను.
Youth Congress ఆకార పరుగు నాయకత్వం, ఆకార పరుగు నాయకత్వం. Youth Congress, youth Congress, youth Congress, youth Congress, youth Congress, youth Congress, Congress party.
CONGRESS పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. Youth Congress, youth Congress, youth Congress.
దిగ్విజయంగా మా అరుణ్ మూడోసారి యూత్ CONGRESS ప్రెసిడెంట్గా గెలవడము మా అందరికీ పెద్ద గర్వకారణము. ఎందుకంటే ఆయన చేసిన పనులు చాలా శ్రేష్టమైనవి. ఎవరికి కూడా ఏం చిన్న ఆపద ఉన్నా కూడా నేను ముందుంటా అన్నా, మీరు పెద్దోళ్ళైనా సరే నా ఎంబడి ఉండాలి, మీరు నేను ఏ దానికైనా మీకు ముందుండి పనిచేస్తా అని చెప్పి ముందు నిలబడ్డాడు. రాబోయే తరాలలో కూడా ప్రతి ఒక్క CONGRESS కార్యకర్తలకు మంచి జరగాలని కోరుకునే వ్యక్తి కాబట్టి అందరూ కూడా ఉప్పల్ నియోజకవర్గంలో ఆయనను మూడోసారి కూడా దిగ్విజయంగా గెలిపించినందుకు నేను ప్రత్యేకంగా మా తమ్మునికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మా యూత్ CONGRESS ఫలితాలు వచ్చిన సందర్భంగా ఈరోజు మూడు వేల ఎనిమిది వందల మెజార్టీతో మూడోసారి ఉప్పల్ నియోజకవర్గానికి గెలిచినందుకు నాకు సంతోషకరణం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క యువకులకి మనం స్కాలర్షిప్ కానీ, అదేవిధంగా యువకులకి యువ యువకులకి ఏదైనా మన ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏది నష్టం దగ్గరుండి పనిచేస్తాం కాబట్టి యువకులు మనం గెలిపించారు. ఎందుకంటే మన ఉప్పల్ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మా దృష్టికి వచ్చినప్పుడు మేము పనిచేస్తాం కాబట్టి ఈ విజయం సాధించినాం. నా విజయం సాధించినందుకు నాకు ప్రతి ఒక్క ప్రతి ఒక్క యువకులకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ముఖ్యంగా మా మా ఇన్ఛార్జ్ ఉప్పల్ ఇన్ఛార్జ్ మందముల్ల పరమేశ్వర రెడ్డి గారికి నాకు అన్నకి నేను అన్నకి నమస్కారం చెప్పుకుంటూ ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే ప్రతి డివిజన్ అధ్యక్షులకి, మహిళలకి, అదేవిధంగా యూత్ CONGRESS నాయకులకి అందరు నాకు పనిచేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా ముందున్న రాబోయే కాలంలో ఎవరికి ఏ సమస్య ఉన్నా ముందుండి పోరాడి రేవంత్ రెడ్డి గారి గారికి దృష్టికి తీసుకెళ్ళి, అదేవిధంగా పరమేశ్వర రెడ్డి గారి గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యను పరిష్కరిస్తామని చెప్పి మీ మీడియా ముఖంగా సందర్భంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మా youth Congress president Jakkidi Shivacharan Reddy state president, అదేవిధంగా బొమ్మ కజయ్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మా ప్యానెల్లో అందరం విజయం సాధించడం జరిగింది. పది డివిజన్లో పది మంది పదికి పది మేము గెలిచాము. ఇరవై మంది మొత్తం పా పార్టిసిపేషన్ చేశారు దీంట్లో. దానిలో పదికి పది మేము గెలిచాము. మేము ఈ సందర్భం మీకు thank you చెప్తున్నాను. ఈ విజయం యువకులకి అంకితం చేస్తున్నాను.